నెక్లెస్ రోడ్డు పీపుల్స్ ప్లాజాలో తెలంగాణ పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఏక్తా దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు చిరంజీవి. రన్ ఫర్ యూనిటీ పేరుతో జరిపిన రన్లో పాల్గొన్నారు. ఐదు వందల అరవై సంస్థానాలను ఒక్కటి చేసి దేశాన్నంతా ఏకం చేసిన సర్దార్ పటేల్కు హ్యాట్స్ ఆఫ్ అన్నారు. పటేల్ నేటి తరానికి స్ఫూర్తి అని, ఏం జరిగినా ఐక్యంగా ఉండాలన్న సర్దార్ సంకల్పం గొప్పదన్నారు చిరంజీవి. ఈ సందర్భంగా డీప్ ఫేక్ వీడియోలపై స్పందించారు చిరంజీవి. టెక్నాలజీని ఆహ్వానించాలి కానీ అందులో ముప్పు కూడా ఉంది, అది గమనించాలి అంటున్నారు. డీప్ ఫేక్ పై ప్రభుత్వాలు చట్టాలు తీసుకురావాలన్నారు. లేకపోతే భవిష్యత్తులో మరిన్ని ఇబ్బందులు ఎదురవుతాయన్నారు. డీప్ ఫేక్ వీడియోలపై ఇప్పటికే ఫిర్యాదు చేశానని, స్వయంగా సిపి సజ్జనార్ కేసును పర్యవేక్షిస్తున్నారన్నారు చిరంజీవి.
ఎస్ ఎస్ ఈ విషయంలో డెఫినెట్గా వాళ్ళు ఇప్పుడే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ విషయంలో డైరెక్ట్గా సజ్జనార్ గారు ఆయన ప్రస్తావించారు. It's very serious and definitely ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి. దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ, శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది. అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది.